మా మిత్రుడు, మాతో పాటు 2 సంవత్సరాలు కలిసి చదువుకున్నటువంటి మా పీజీ క్లాస్మేట్ మండారి సుధాకర్ గారు హఠాత్ మరణం అనేది మా స్నేహితులకి ఒక షాకు గురి చేసింది. ఆ బాధ మా స్నేహితులందరికీ తీర్చలేని బాధ. ఇంత హఠాత్తు చనిపోయేసరికి మేము ఆ షాక్లో నుండి ఇంకా కోలుకోలేకపోతున్నాం. మా అందరితో పరిచయం పెంచుకొని, మా అందరి యోగక్షేమాలు కనుక్కుంటూ, మా అందరూ ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారు, ఎలా ఉన్నారని ప్రతి ఒక్కరితోటి కూడా మరి స్నేహాన్ని కొనసాగించిన గొప్ప మనిషి. ఈరోజు స్నేహితుల దినోత్సవం రోజున, ఈరోజు మా స్నేహితుడు ఇక్కడ లేకపోయేసరికి మా ప్రాణం అంతా విలవిలలాడిపోతుంది. సుధాకర్, నువ్వు ఏ లోకానున్నా కూడా నీ ఆత్మ శాంతించాలి. నీ కుటుంబానికి నువ్వు పైనుంచి దీవెనలు అందించాలి. మీ స్నేహం మేము మరవలేము. మన స్నేహితులందరం కలిసి నీ కుటుంబం కోసం ఆర్థిక చేయూతనివ్వడం కోసం కొంత మనీని సమకూర్చాము. అది నీ చిన్నారి తండ్రులు, నీ రక్తం, నీ వారసుల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాం. ఇది మాత్రం నీకు ఇవ్వగలిగే కానుక. ఆ రోజు చివరి చూపు కూడా చూసుకోలేని మమ్మల్ని క్షమిస్తామని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ ఆత్మకు శాంతి కలగాలి. మిత్రమా, తిరిగి రాని నేస్తమా, నువ్వు ఎక్కడున్నా కూడా నీ స్నేహం మాతో పాటు ఎప్పటికీ ఉంటుంది. నువ్వు ఏ లోకంలో ఉన్నా కూడా నీతో మేము గడిపిన క్షణాలు, నీతో మేము చేసిన స్నేహం ఎన్నటికీ మరవలేము మిత్రమా. ఇక సెలవు మిత్రమా, క్షమించు. రైట్. చాలు. ఓకేనా? రైట్. నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పేది చెప్పు. రైట్. ఇంకోటి ఆన్ చేయి ఆ వీడియో.
మండరి సుధాకర్ మాకు పీజీ క్లాస్మేటు. తను ఎప్పుడు కూడా చదువులో చురుకుగా పాల్గొనేవాడు, చురుకుగా ఎగ్జామ్స్ అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు. పీజీ చదివే రోజుల్లో తను ఎన్నో ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ చాలా ఎగ్జామ్స్ రాసుకుంటూ, గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ఎలాంటి నోటిఫికేషన్లు వేయకుండా ఒక్కసారిగా నోటిఫికేషన్ల మీద నోటిఫికేషన్లు వేసి ఉద్యోగాలు పెట్టడం వల్ల మానసికమైనటువంటి క్షోభకు గురి అవుతూ, అదేవిధంగా బయట కూడా సోర్సెస్ అనేటువంటిది, ఉద్యోగ అవకాశాలు అనేటువంటిది తక్కువగా ఉండడం, ఉన్నా కూడా అరకొర జీతంతో ఫ్యామిలీ గడపడం అనేటువంటిది చాలా ఆర్థికమైనటువంటి సమస్యతో కూడుకున్నటువంటి పని. మరి గవర్నమెంట్ చేసినటువంటి తప్పిదాల వల్లనే చాలామంది నిరుద్యోగులు కావచ్చు, చాలామంది చనిపోవడం జరుగుతూ ఉంది. అయితే మన సుధాకరు చదువు విషయంలో ఎక్కడా కూడా వెనకకు పోలేదు. అన్ని ఎగ్జామ్లో ఒక్కటే మార్కుతోటి, ఒక్కొక్క మార్కుతోటే వెనకకు పోవడం జరుగుతుంది. ఈయన మానసికంగా ఎంతో క్షోభకు గురై, అంతేకాకుండా ఈ గవర్నమెంట్ పెట్టేటువంటి ఎగ్జామ్స్ కూడా అస్తవ్యస్తంగా ఉండడం వల్ల, గత ప్రభుత్వం చేసినటువంటిదే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యోగాలు అనేటువంటివి ఇస్తున్నా ఇస్తున్నా అంటుండు, కానీ అందులోపల కొంత వరుస క్రమం అనేటువంటిది గాడి తప్పింది. ఎట్లా అంటే జనరల్గా టీజీటీ, పీజీటీ ఈ ఉద్యోగాలు అనేటువంటివి అందరు రాస్తున్నారు, డిఎల్ కూడా అందరు రాసిర్రు. దానిలో భాగంగా ఒకటే పేపర్, పేపర్ 1 అనేటువంటిది అన్ని ఉద్యోగాలు, పీజీటీకి అదే, టీజీటీకి అదే, డిఎల్కి అదే, ఒకటే పేపర్ 1. ఈ విధంగా ఉండడం వల్ల ఏ ఎగ్జామ్ రాసేటువంటి ఆ ఎగ్జామ్ పేపర్ ఉంటే బాగుండేది. ఎందుకంటే ఎన్నో ఒక దాంట్లో మా సుధాకరు ఉద్యోగం కొట్టేవాడు. కానీ కేసీఆర్ గవర్నమెంట్ చేసిన తప్పు వల్ల ఇలా ఒక నిరుద్యోగి బలి కావడం జరిగిందని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఏ ఎగ్జామ్కి, ఏ ఉద్యోగానికి ఆ ఎగ్జామ్ పెట్టుంటే ఖచ్చితంగా దేంట్లో ఒక దాంట్లో జాబ్ కొట్టేవాడు. నువ్వు ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కూడా కొన్ని తప్పిదాలు చేసింది. ఎందుకంటే టీజీటీ ఇచ్చిన తర్వాత పీజీటీ, ఆ తర్వాత డిఎల్, ఈ విధంగా ఇచ్చుకుంటూ పోకుండా అన్ని రిజల్ట్ ఒకే విధంగా ఇచ్చేసి లాస్ట్కు డిఎస్సి ఇచ్చేసి జేఎల్ పెట్టేసి ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఈ ఎగ్జామ్ పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం వల్ల కొన్నిట్లో పోస్టులు బ్యాక్ లాగా మిగిలిపోతున్నాయి. అట్లాంటి మిగిలిపోయే పోస్టులను మనోళ్ళకి ఇచ్చినట్లయితే ఇవాళ సుధాకర్ మానసిక క్షోభ నుండి బయటపడి ఆయన ఫ్యామిలీ తోటి చాలా చక్కగా ఉండేది. వాళ్ళ మిత్రులు మేము కూడా ఈ రోజు ఈ ఫ్రెండ్షిప్ డే రోజు ఈ విధంగా మేము సుధాకర్ను కలుస్తామని మేమైతే ఊహించలేదు. ఎందుకంటే నాకు సుధాకర్ నల్గొండలో నిత్యం ఎప్పుడు అంటే టైం ఉంటే అప్పుడు కలిసేవాడు, చాలా మంచిగా మాట్లాడేవాడు. సైదులు సార్ మరి ఏమైనా ఉంటే ఎట్లా ఉద్యోగాలు అది ఇది అని చాలా సందర్భాల్లో నాతోటి డిస్కషన్ చేసేవాడు. కానీ ఆయన మాత్రం చదువులో మాత్రం చాలా మంచి మార్క్స్ తోటే ఉండేది. ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఒక మార్కు తోటి పోతున్నటువంటి సందర్భం. ఈ విధంగా మానసిక క్షోభ, గవర్నమెంట్ కూడా ఇలా నిరుపేదగా ఉన్నటువంటి వీళ్ళ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకోవాలి గవర్నమెంట్. ఎందుకంటే నిరుద్యోగ సమస్యతోటే సుధాకర్ చనిపోయిందని మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్, కలెక్టర్ కానీ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా చనిపోయిన వాళ్ళకి ఎంతో కొంత ఎక్స్గ్రేషియా అనేటువంటిది చెల్లించాలి. ఎందుకు అంటున్నానంటే ఈయన రాసినటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా నేను మీకు పంపిస్తాను. ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా ఎందులో కూడా ఈయనకు అన్ని కూడా రేపు స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ లో ఉద్యోగం వచ్చినా ఆశ్చర్యం లేదు.
ఆశ్చర్యం లేదు, అవును.
ఒకవేళ వచ్చినట్లయితే అవకాశం ఉన్నది.
అవునవును.
ఈ సుధాకర్ ఒకవేళ ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ పిల్లలకు ఏ విధంగా ఏదో ఒక గవర్నమెంట్ సెక్టార్ లో కానీ ఇచ్చే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మా మిత్ర బృందం అంతా కూడా కోరుతా ఉన్నాం. గవర్నమెంట్ కూడా వీళ్ళకు కుటుంబాన్ని ఆదుకోవడానికి ఏదో విధంగా ఎక్స్గ్రేషియా అనేటువంటి చెల్లించాలని చెప్పేసి గవర్నమెంట్ కు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జోహార్ మండరి సుధాకర్.
జోహార్, జోహార్.
జోహార్ మండరి సుధాకర్.
జోహార్, జోహార్.
జోహార్ మండరి సుధాకర్.
జోహార్, జోహార్. చిన్న వెళ్ళండి.